నిర్మల్ జిల్లాలో సిఎంఆర్ రైస్ ధాన్యం అక్రమాలపై సర్కార్ సీరియస్గా వ్యవహరించింది. నిర్మల్ జిల్లాలో సివిల్ సప్లై అధికారులపై ప్రభుత్వం కొరడా జులిపించింది. దీంతో సిఎంఆర్ ధాన్యం అవకతవకలకు పాల్పడ్డ రైస్ మిల్లర్లపై తనిఖీలలో జాప్యం చేస్తూ నిర్లక్ష్యం వహించిన డిఎం గోపాల్, డిఎస్ఓ కిరణ్ కుమార్, డిటి రమాదేవిని సివిల్ సప్లై శాఖ కమిషనర్ దేవేంద్ర చౌహాన్ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కోట్ల విలువ చేసే సిఎంఆర్ రైస్ ను మిల్లర్లు పక్కదారి పట్టించడంతో ప్రభుత్వం వీరిపై వేటు వేసింది. గత కొన్ని రోజులుగా నిర్మల్ జిల్లాలోని మామడ, లక్ష్మణచాంద, లోకేశ్వరం, కుంటాల, భైంసా మండలాల్లోని రైస్ మిల్లులలో గత కొన్ని రోజులుగా అధికారులు దాడులు చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇచ్చే సీఎంఆర్ ధాన్యాన్ని రైస్ మిల్లర్లు పక్కదారి పట్టించడంతో అధికారులపై వేటు వేసినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ నిర్మల్ జిల్లాలో సీఎంఆర్ ధాన్యంపై రైస్ మిల్లర్లు వ్యవహరించిన తీరు విమర్శలకు తావిస్తోంది.